భానుమతి ఏమో అవని ఏమో గార్డెన్లో ఉంటుంటే చూస్తుందనమాట. ఏంటి వాళ్ళ అత్తయ్య తనతో మాట్లాడట్లేదని బాధపడుతున్నట్టుంది, అయినా తను బాధపడితే నాకేంట్లే అని చెప్పేసి అయితే భానుమతి తను ఏడుస్తూ ఉంటే కొంచెం ముఖం వంకర తిప్పుకొని అయితే దగ్గరికి వస్తుందన్నమాట. ఏంటి ఎంత ఖాళీగా తిరుగుతున్నావు, ఇంట్లో పనులేమి లేనట్టు అని చెప్పేసి అయితే భానుమతి అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న అవని అయితే బాధపడుతూ ఉందన్నమాట. సైలెంట్గా ఉంటూ ఉంటే గుడికి వెళ్ళిన వాళ్ళు ఆకలేస్తుందని తెలుసు కదా, వాళ్ళు వచ్చేటప్పటికి ఫుడ్ వండాలని తెలుసు కదా, వాళ్ళు వచ్చాక వండాలి కదా, వండుతా వాళ్ళు వచ్చి వండుకోవాలా, నువ్వు అప్పుడే వండవా అని చెప్పేసి అంటూ ఉంటే భానుమతి అక్కడ ఉన్న అవని అయితే అది కాదమ్మమ్మ గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, ఏంటమ్మా ఏది కాదు, వాళ్ళు వచ్చాక వాళ్ళే వచ్చి వండుకోవాలి అలసిపోయి అలా అంటూ ఉంటుందన్నమాట. అది కాదమ్మమ్మ మరి ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి కాసేపు అలా అని అంటూ ఉంటే, నీకు నచ్చినప్పుడు నువ్వు కుదిరినప్పుడు నువ్వు వండుతావా, అప్పుడు వాళ్ళు నువ్వు వండే వరకు వెయిట్ చేయాలా అని చెప్పేసి అయితే భానుమతి అంటూ ఉంటుందన్నమాట. అది కాదమ్మమ్మ గారు, వాళ్ళు రాకముందే ముందే వండేస్తాను అని చెప్పేసి అయితే అవని అంటూ ఉంటుందన్నమాట. ఆవిడ మాటలకైతే ఏమీ అవని మాటలకి ఏమీ వినిపించుకోకుండా భానుమతి అయితే నానా మాటలు అయితే అంటూ ఉంటుందన్నమాట. తను ఆల్రెడీ బాధపడుతూ ఉంటుందన్నమాట, అక్షయ్ వాళ్ళ అత్తయ్య మాట్లాడట్లేదు అని చెప్పేసి అయితే. దారి తప్పి నువ్వు దానాదిగా ఉంటే నిన్ను మా మనవడు నిన్ను పెళ్లి చేసుకున్నాడు, లేదంటే చాలా సంబంధాలు మంచి సంబంధాలు వచ్చాయి అని చెప్పేసి అయితే భానుమతి అవనికి అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలేమో తనకైతే గుచ్చుకుంటున్నాయి మనసులోకైతే. అనాథగా వచ్చి మా ఇంటినేమో నా కొడుకుని నా కోడల్నేమో బుట్టలో వేసుకున్నావు, ఇంటి పెత్తనమంతా నువ్వే చలాయిస్తున్నావు అని చెప్పేసి అయితే భానుమతి నానా మాటలు అయితే చాలా కోపంగా అంటుందన్నమాట. అవనికైతే చాలా బాధగా ఉంటుంది. అప్పట్లోగా కమల్ అయితే ఆ మాటలు విని గార్డెన్లోకి అయితే ఎంటర్ అవుతాడనమాట. ఎంటర్ అవగానే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసరికి తినైతే కళ్ళు మూసి అమ్మ వచ్చేసాడా అనుకుంటూ ఉంటుందన్నమాట. ఏ ఏ అని చెప్పేసి అయితే దగ్గరికి అయితే కమల్ వస్తాడు. తినైతే చాలా బాధపడుతుంది ఎన్ని మాటలు అన్నదని చెప్పేసి భానుమతి అంటూ ఉంటే, ఏంటి మా వదిన తిడుతున్నావా అని చెప్పేసి అయితే వాళ్ళ నానమ్మకి అనడానికి అయితే కమల్ అయితే వచ్చాడు. ఇంకోసారి మా వదినకి అలా మాట్లాడుకో అని అంటూ ఉంటే, నేనేం అనలేదురా అని చెప్పేసి అంటే, నువ్వు మాట్లాడిన మాటలని నేను విన్నానని చెప్పేసి కమల అంటూ ఉంటున్నాడు అనమాట. నీ పని చెప్తా ఆగు అని చెప్పేసి అయితే ఒక పెద్ద బండరాయి తీసుకొని వాళ్ళ నానమ్మ మీదకైతే వేయడానికైతే వస్తూ ఉన్నాడు అనమాట. ఈవిడైతే పరిగెడుతూ ఉంది, ఒరే ఆగరా ఆగరా అని చెప్పేసి అయితే భానుమతి అయితే అంటూ ఉంటుంది. నీ పని ఈరోజు అయిపోయింది, మా వదిన్నే తిడతావా అని చెప్పేసి అయితే రాయి పట్టుకొని అవని చుట్టూ అయితే ఈవిడ తిరుగుతూ ఉంటే ఆవిడ చుట్టూ కమల్ అయితే తిరుగుతున్నాడు. అవును అవును నువ్వే కాపాడు, ఈరోజు నన్ను చంపేస్తున్నట్టున్నాడు, ఏ నువ్వు ముందుకు రా ఇటు, మా వదినే తిడతావా, ఈరోజు నీ పని అయిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట కమల్ అయితే. అవని నువ్వే కాపాడాలి ప్లీజ్, కొట్టకరా నన్ను కొట్టకరా అని చెప్పేసి అయితే భానుమతి అంటూ ఉంటుందన్నమాట. నువ్వు చెప్పు అవని, నువ్వు చెప్పకపోతే వాడు నన్ను ఈరోజు చంపేసేలా ఉన్నాడు అని చెప్పేసి అయితే భానుమతి అంటూ ఉంటుందన్నమాట. అవని ఏమో ఆగు కన్నా ఆగు కన్నా అని చెప్పేసి అయితే అవని అంటూ ఉంటే వినట్లేదు. నువ్వు పక్కకు లెగు వదినా అని చెప్పేసి అయితే అంటూ నువ్వు ఇటు రావే నువ్వు ఇటు రావే అని చెప్పేసి అయితే కమల అంటూ ఉంటున్నాడు అనమాట. అంటుంటే నీకు ఇది కొట్టుకొని బాగా మాట్లాడుతున్నావు, ఈరోజు నీ పని అయిపోయింది, తాతయ్య దగ్గరికి పంపించేస్తాను నిన్ను కొట్టేసి అని చెప్పేసి అయితే కమల్ అంటూ ఉన్నాడు అనమాట. అవని చెప్తుందనమాట, కమల్ ఆగు కమల్ వద్దు, అక్కడ పడేసి బండరాయి పడేసి పడేసి అని చెప్పేసి విన్నా కానీ వదలట్లేదనమాట. అవని నువ్వే చెప్పమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే నువ్వు కానీ పడేయకపోతే నా మీద ఒట్టే అని అవని అంటుందన్నమాట. అయితే లెంపలేసుకొని సారీ చెప్పు వదినకి, నేను తప్పు చేశానని చెప్పేసి అంటున్నాడు. If you like this video please like share.